అబ్బా అంటే ఇంకా తిప్పి కడతారు. అగాగో ఇట్లా నాలుగు దిక్కుల నాలుగు కాళ్ళు అయితే కట్టేశారు ఫస్ట్.
వాళ్ళకు జీతమునమా?
ఫస్ట్ అంతా క్లీన్ చేసి
ఎడ్ల బండి రథం అనేది అప్పుడు.
మీ కాలంలో
ఇప్పుడు దాన్ని కేర్ చేస్తలే. 20 కుటుంబాలు సాదేది ఒక్క బండితోటి.
అబ్బా ఒక్కటే ఎడ్ల బండితోని.
అప్పటోళ్ళు కష్టం చేసి 20 మందిని సాదేది. అది ఇప్పుడు భూమి అమ్ముకొని తింటుర్రు, తిరుగుతుర్రు.
పానుకుంటారు అంతే.
అప్పట్లో కాపాడుకొని అట్లా బతికేది.
ఒకసారి దున్నపోతు పొడిచింది.
పొడిచిందా ఏడా?
ఇక్కడ.
Hello guys, welcome back to Rajaya Vlogs channel. ఈ రోజు మన ఛానల్ వచ్చేసి ఎద్దులకి చెప్పులు కుట్టిస్తే ఎట్లుంటుందో చూపిస్తా. అంటే మనం చెప్పులు వేసుకుంటాం కదా, మనలాగానే ఎద్దులకు చెప్పులు కుట్టిస్తే ఏ విధంగా ఉంటుంది అనేది మీకు చూపిస్తా. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. సో గాయస్, ఎద్దుకి చెప్పులు కుట్టే ముందు ఇట్లా కొమ్ములు కట్టేస్తారు అనమాట. కొమ్ముల దగ్గర సెట్ చేస్తారు. అబ్బా అట్లా తాడుతో మూతికి వేసిండు కదా,
జర ఎగురుతుంది, చెప్పలేక లేదు.
ఆమె తెలియదా?
ఇట్లా చుట్టూ తాడు అటు ఇటు వేసి
ఇదిగో అప్పుడే చెప్పిన.
జర ఎగురుతుంది.
కడతాడు.
దగ్గరికి
ఆ తాడిటేనా
దూరం చూసిరా గాయస్, ఇగో ఇది విషయం. ఇట్లా మొత్తం తాళ్ళతో మొత్తం చుట్టూ తిప్పుతారనమాట. ఇక తిప్పి కడతారు. అగా కొడుతుంది కదా, దానికి చెప్పులు కట్టించే ముందు ఎంత బాధ ఉంటుంది అనమాట, ఇంత రిస్క్ చేయాలి.
అందుకోనా? అందుకో.
కింద పడేసారు కదా,
తిప్పాలా తాడు? నేను ఇప్పుతా.
ఎంత టెక్నిక్ యూజ్ చేస్తే అది కింద పడాలి గాయస్. గాయస్ మధ్యలో అట్లా ఒక రాడ్ పెట్టి సెట్ చేస్తాడు అనమాట.
నువ్వు ఇప్పుడే నాకు ఇట్లకెళ్ళి రా అన్న అని చెప్తే నేను వచ్చేస్తా. మళ్ళీ ఎందుకను వాళ్ళు ఇంటికి
సరే.
అంతా క్లీన్ చేస్తుండు కదా, ఫస్ట్ అంతా క్లీన్ చేసి చేస్తాడు.
మళ్ళీ అలా వస్తారు. మనం వాళ్ళకు జీతమునమా? అట్లకెళ్ళి గేటు పడుతుంది.
పాత ఈ మూలలు అవి తీసేస్తుండు గాయస్, పాత మూలలు అవి. ఒకసారి ఇటు చూపే గిటయ్య పాత మూలలు.
హాయ్.
ఇక పాత మూలలు చూసిర్రు కదా, ఇగో ఎంత చిన్నగా అయినాయో.
దిగానంటే బురద దిగుతుంది మళ్ళా, చూసుకో అటు.
ఇక ఈ పాత మూలలు ఇవి.
పడుతుంది
అయ్యో, దాన్ని ఆరకో దానికో దున్నాలి.
ఇగో ఇంత చిన్నగా అయినాయి పాత మూలలు.
ఇవాళ రేపు ఏం కట్ట కానీ.
5-6 రోజులు అవుతుందా?
ఇగో ఇంత మూల
5-6 రోజులు అయితే దారికి వచ్చేసాయి, దారికి వచ్చేసాయి.
ఫస్ట్ కొట్టినప్పుడు ఇంత ఉంటుంది మూల, మొత్తం అరిగిపోతుంది గాయస్.
ఎందుకంటే బండి ముఖ్యం.
ఇక కొడుతుండే కదా ఇప్పుడు ఒక చెప్పు పెట్టి.
ఒక్క ట్రిప్ పోయినా కానీ.
ఓకే చూడండి గాయస్, ఇగో చెప్పులు మాత్రం ఏ విధంగా కొట్టిస్తారో చూడండి. అట్లా మూలలు పెట్టి కొడతారు అనమాట. ఇగో
ఒక దాకా కాదు మీకు
ఇగో ఇవి నాడలు, ఇగో ఇటు చూడుర్రి. ఇగో ఈ నాడలు దాన్ని కాళ్ళకు పెడతారు. ఇట్లా పెట్టి ఇక ఈ హోల్స్లల్లా ఈ రంధ్రాలల్లా మూలలు కొడతారు. మూలలు పెట్టి ఇగో ఇట్లా కొడతారు అనమాట చెప్పులు లెక్క. ఇటు పెట్టు. అంటే అది ఎందుకు కొడతారు అట్లా? ఎందుకు కొడతారు వీటికి చెప్పులు?
రోడ్డు మీద అరుగుతుంది కదా, కాలు అరిగి పుండు నొప్పి అవుతుంది కదా, అందు గురించి.
ఆహా, కాలయ్యి జర నొప్పి కూడా రోడ్ల మీద కాకుండా ఇట్లా కొట్టిస్తే, నాడలు కొట్టిస్తే మంచిగా ఉంటుంది అనమాట దానికి. ఆహా, ఓకే ఓకే. సో గాయస్ చూస్తారు కదా, ఈ నాడలు కొట్టి అయితే కొడతారు. ఈ నాడలలో మూలలు కొట్టి చేస్తారనమాట. దానికి ఏమైనా నొప్పి అవుతుందా ఇట్లా కొడుతుంటే?
చిగురు అంటితే నొప్పి అవుతుంది, అది వచ్చిదే గోరు.
ఆహా, అంతేనా?
ఇట్లా ఇగో ఈ చిగురు కానొద్దు, ఇగో ఈ గోరు కాను, ఇగో ఈ దానికి
ఆహా, చిగురు కాన కూడా గోరికే అనాలి.
చిగురు కాంతే లేవది.
అంతేనా? సో గాయస్ చూస్తారు కదా, ఇది మాత్రం అది ఎప్పుడు అరుగుతుంది ఏందని కాదు, అది ఎంత నడవడం ఎంత అది చేస్తే అంత తొందరగా అరిగిపోతుంది. అది అరిగినప్పుడల్లా కుట్టిస్తూనే ఉండాలి. అది ఇన్ని రోజులకు అన్ని రోజులకు అని కూడా ఏముండదు అనమాట. కానీ అయినా ప్రతి గ్రామంలో ఎద్దులు ఉంటాయి కదా, ఎవరికైనా ఎక్కడనో ఏదో ఊర్లలో మీకు ఎవరికైనా కావాలి ఈ విధంగా కుట్టియాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను మీకు వాళ్ళ అడ్రస్ ఇస్తా, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తా, వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించుకోండి. సో గాయస్ చూస్తారు కదా, ఇగో ఇది ఎద్దులకు చెప్పులు కుట్టించే పద్ధతి. మనకే కాకుండా మూగజీవులకు కూడా చెప్పులు కుట్టేటిది ఉంటుంది. అంటే ఇంతవరకు ఎవరికి తెలియదు కాబట్టి నేను చూపిస్తున్నా మీ అందరికీ. సో గాయస్ ఇగో చెప్పులు కుట్టేసినాక ఇగో ఇది ఫైనల్ అనమాట. చూడుర్రి, ఇగో ఇంతకుముందు కట్టిన కాళ్ళకు తాళ్ళు దూరం ఉంది, కాళ్ళకి కట్టిర్రు కదా, అది తీసేసినాక అనాదానం లేచి ఇక అది వెళ్ళిపోతుంది అనమాట అనాదానం. ఇప్పుడు ఈ ఎద్దు చెప్పులు కుట్టించినాం కదా, అసలు ఈ ఎద్దు ఎన్ని రోజులని అంటే ఎన్ని సంవత్సరాలు దాని కాల పరిమితి?
20 ఏళ్ళు,
20 ఏళ్ళు ఉంటుందానే?
20 ఏళ్ళు కంటిన్యూగా నడుస్తుంది.
అంతేనా? ఇక అది ఉన్న రోజులు ఇట్లా
మంచిగా కాపాడుతూ ఉంటే 20 ఏళ్ళు పనిచేస్తుంది. దాంతో మస్తు పని చేసుకోవచ్చు దాన్ని.
ఆహా, ఇప్పుడు ఈ ఎద్దుని ఇది ఏ విధంగా ఉపయోగిస్తాం మనం?
దాన్ని మన పని గురించి వ్యవసాయం అనేది దానివల్ల దాంతో చాలా లాభం ఉంటుంది మనకు.
ఇప్పుడు దున్ననికి కానీ.
దున్ననికి కానీ ఎడ్ల బండి కట్టె కొట్టుకుంటూ అన్నీ బట్టి బియ్యం కొట్టుకొచ్చుడు అన్నీ సగలం పని ఉంటుంది దాంతో.
ఆహా, అంతేనా?
దాంతో పని ఉంటుంది.
సో గాయస్ చూస్తారు కదా, ఎద్దు మాత్రం మినిమం ఒక 20 సంవత్సరాలు బతుకుతుందని తాత అయితే చెప్తుండు కదా మనకి. ఇదే అనమాట. ఇంతసేపు అయితే దానికైతే చెప్పులు కుట్టించారు. దాంతోని ఇప్పుడు నాగర్లు దున్నడం అంటే ఇప్పుడు పొలం దున్నుడు కానీ, దాని మీద గడ్డేసుకొని పోవడం కానీ, ఎలాంటి పైన చేస్తుంది. ఇగో ఇదే ఎద్దుల బండి అంటారు. ఇగో ఈ బండి లోపల ఎలాంటిది వేసినా ఏది చేసినా ఎంత దూరమైనా మోస్తుంది, చేస్తుంది.
ఎందుకంటే ఎడ్ల బండి రథం అనేది, ఎడ్ల బండి రథం అనేది అప్పుడు.
మీ కాలంలో.
ఇప్పుడు దాన్ని కేర్ చేస్తలే ట్రాక్టర్లు అవి ఇవి వచ్చి, కానీ అప్పుడు అవే ఎడ్ల బండే ఫేమస్.
అంతేనా? ఆహా.
చాలా ఫేమస్. అందరూ ఎడ్ల బండితోటే పనిచేసేది, ఎడ్ల బండితోటే పనిచేసేది, ఎడ్ల బండితోటే పంట తీసుకునేది. దాంతో 20 కుటుంబాలు సాదేది ఒక్క బండితోటి.
అబ్బా, ఒక్కటే ఎడ్ల బండితోని.
అప్పటోళ్ళు కష్టం చేసి 20 మందిని సాదేది. ఒక్కొక్కరు 20 మందిని కుటుంబంలో మొత్తం సాదేది. అట్లా చేసుకుంటా కంటిన్యూగా ఏ భూమి అమ్మకుండా సాదేది. ఇప్పుడు భూమి అమ్ముకొని తింటుర్రు, తిరుగుతుర్రు.
పండుకుంటారు అంతే.
అప్పట్లో కాపాడుకొని అట్లా బతికేది.
మీ నాయనల కాలము, మీ తాతలు అయితే తీస్తుండు. ఇంకో ఎద్దు మాత్రం సెట్ చేస్తారు అనమాట. ఇట్లా పట్టుకొని దాన్ని కొన్ని ట్రిక్స్ ఉపయోగించి దాన్ని మెల్ల కింద పడబెడతారు అనమాట. అట్లా కాళ్ళకి తాళ్ళు వేసి దాన్ని కొంచెం కింద పడేలాగా చేస్తారు. చూసిరా గాయస్, అట్లా కింద పడుకోబెడతారు అట్లా.
తోకాడికి రా, నువ్వు తోకాడికి రా, అవతలే అది.
సో గాయస్ చూస్తారు కదా, దాన్ని అయితే కింద పడుకోబెట్టిర్రు. ఇప్పుడు నాలుగు కాళ్ళకు నాలుగు కాళ్ళు కట్టేస్తాడు ఒక తాడుతోని. ఆ తాడు కట్టేసినాక దాన్ని మొత్తం సెట్ చేసినాక అప్పుడే దానికి చెప్పులు అనేది కుడతారు, అంటే నాడలు కుడతారు. అప్పటి వరకు దానికి అసలు ఎలాంటి చేయరు, ఎందుకంటే అది తంతది అనమాట కాలు.
మన కాళ్ళలో కూడా బలం ఉండాలి.
అంతే. అట్లా రాడ్డు పెట్టి ఫస్ట్ అట్లా రాడ్డు పెట్టి కడతారు.
ఊరికే దొరకదు మనకు.
సో గాయ్స్ చూసిర్రు కదా, ఇగో ఎడ్లకి మాత్రం చెప్పులు కుట్టిస్తే ఏ విధంగా ఉంటుందో మీకైతే మొత్తం వీడియో అయితే చూపించిన. పాపం వీటిని అంటే మనం రోజు నడుస్తాం కదా, మనం నడిచి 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 మన చెప్పులు అయితే ఎట్లయితే అరుగుతాయో సేమ్ అదే విధంగా వాటికి కూడా అవి ఆ చెప్పులు అంటే ఆ నాడలు అదే విధంగా అరుగుతాయి. అవి ఎంతగానం నడిచి ఎంత ఫోర్స్తో ఇంకా పోతా ఉంటే అంతగానం అరిగిపోతాయి. అరిగిపోయి చివరికి అసలు ఇవాళ కొట్టింది కదా ఆ పట్టితోని నాడ, అది మొత్తమే ఉండదు అనమాట. అది కొన్ని రోజులు కానీ అది అరిగే స్టేజ్కి వచ్చేసరికి మొత్తమే ఉండదు. మన చెప్పులన్నా ఇట్లా అరిగి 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 కింద పొక్కలు పడన్నా కొంచెం ఉంటుంది, కానీ వాటికి కనీసం ఆ నాడ మొత్తం అరిగిపోయేదాకా కనీసం గింత అంటే గింత కూడా మిగలదు, ఒక మూలలు మాత్రమే మిగులుతాయి అన్నమాట. అది విషయము. ఎద్దులను మాత్రం అట్లా పడుకోబెట్టి అంటే అది పండబెట్టుడు కూడా మామూలు విషయం కాదు, చాలా టెక్నిక్ ఉండాలి. అది ఇట్లా ఒకసారి ఇట్లా పడేసి చేయాలంటే కూడా చాలా టెక్నిక్ ఉండాలి. ఆయన తాళ్ళతో అట్లా ఇట్లా చేసి సెట్ చేసి దాన్ని ఇట్లా కింద పడుకోబెట్టింది కదా, మీకు చూపించిన కదా వీడియో మాత్రం. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో గాయస్ అసలు విషయం ఏంటంటే ఎద్దుల బండి అంటే వెనకట ఒక రథంలాగా భావించేదట. ఇంతకుముందు తాతయ్య అయిపోయింది కదా, ఎద్దుల బండి అంటేనే ఒక రథంలాగా భావించేదంట. కానీ ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చిన నుంచి కనీసం ఎడ్ల బండిని, ఇగో ఇది ఎడ్ల బండి, ఇగో ఇది వెనకట ఈ బండి ఎంతో సేవలు చేసింది, ఎంతో ఒక ఎడ్ల బండి ఒక 20 కుటుంబాలను సాదేదంట. ఒక్కటే ఒక ఎడ్ల బండి 20 కుటుంబాలను సాదేదట. ఒక్క ఎడ్ల బండి మీద 20 కుటుంబాలు బతికేదట. కానీ ఈ రోజులలో కనీసం ఈ ఎడ్ల బండిని పట్టించుకునే నాదుడే లేడు. ఎక్కడ చూసినా ట్రాక్టర్లు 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 ఇవే బండ్లు తప్ప ఎక్కడ కూడా ఎడ్ల బండిని అసలు పట్టించుకునే విధానమే లేదు. ఎక్కడ కూడా ఎవరు పట్టించుకుంటలేరు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పొలం దున్నేటప్పుడు కానీ ఎక్కడ కానీ వెనకట మన పెద్ద మనుషులు అంటే మన పూర్వీకులు తాత ముత్తాతలు పొలం దున్నడానికి కానీ దాంట్లో ఏదైనా వస్తువులు కానీ ఏదైనా ఈ ఊరు నుంచి వేరే ఊరికి ఏదైనా సామాగ్రి పంపించాలన్నా కానీ ఏదైనా సరే దేనికైనా ప్రతి దానికి ఉపయోగపడ్డది ఈ ఎడ్ల బండి. అలాంటి ఎడ్ల బండికి ఈరోజు ఎక్స్పైరీ డేట్ పెట్టారు అనమాట. అది ఇప్పుడున్న కాలమే నిర్ణయించింది అట్లా. ఇంకా రాను రాను ఇలాంటి ఎడ్ల బండులు ఇక మనం చూడలేము. మన ఇంకా ముందు ముందు తరాలు కూడా భావి తరాలు కూడా ఇలాంటి ఎడ్ల బండి చూడలేరు. ఇక ఏమన్నా ట్రాక్టర్లు ట్రాక్టర్ ట్రాక్టర్లు అంటారు తప్ప ఎవరు పట్టించుకోరు. ఇప్పటికి కూడా ఎడ్ల బండ్లు ఉన్నాయంటే అక్కడక్కడ ఎవరెవరో ఊర్లలో పల్లెటూర్లలో ఈ ముసలోళ్ళు వెనకట పద్ధతులు పాటించే వాళ్ళ దగ్గర మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ చూసినా మీరు ఎక్కడ చూసినా ట్రాక్టర్లు తప్ప ఎడ్ల బండి మాత్రం కనిపించదు. దయచేసి వెనకట పద్ధతులను పాటించండి. ఎందుకంటే ఇక రాను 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 మన ఊరు కల్చర్ అనేది మొత్తం పోతుంది. ఎందుకంటే వెనకట పెళ్ళి జరిగినా కూడా ఎడ్ల బండిలో కూర్చోబెట్టుకొని వేరే ఊరికి తీసుకుపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు పెళ్లి జరగని ఏ జరగని కార్లు బైకులు ఇక ఇవే అది ఇదని తప్ప ఎడ్ల బండిని పట్టించుకునేదే లేదు. వెనకట మన పూర్వీకులు ఏ విధంగా బతికిరో అదే విధంగా మనం బతికితే అది ఇంకా కాలానికి ఇంకా మంచిది. సో గాయస్ చూస్తారు కదా, ఇగో ఈ అన్ననే అంకులే ఇంతసేపు మన ఎడ్లకి చెప్పులు కుట్టేది కూడా, దానికి నాడలు కొట్టేది అవన్నీ ఈయననే. ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు ఇది?
1987 లెక్కిన,
1987.
1987 లెక్కిన ఇప్పటి వరకు మనం చేస్తూనే ఉన్నాం. ఇక ఇయర్స్ ఎప్పుడు కౌంట్ చేయలేదు.
35 ఏళ్ళకి వస్తుంది.
నా 35 ఏళ్ళు దాటింది. ఇక
అంటే ఇట్లా చెప్పులు కుడుతుంటావు కదా, నీకు అంటే నీకు ఎదురైన సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఒకసారి దున్నపోతు పొడిచింది.
పొడిచిందా? ఏడా?
ఇక్కడ
అంటే ఇట్లా కొడుతుంటేనా?
లేదు పడేద్దామని పోతుంటేనే వచ్చి గుద్దేసింది. పడిపోయినాం, కొట్టుకుపోయినామని ఆడదాకా వచ్చింది. మీద ఇట్లా కాలు పెట్టి పోయింది. అది ఏందో చేసింది ఒకసారి. ఆ పబ్లిక్ అంతా పరిశాన్ అయ్యారు, ఎవరి దగ్గర రాలేదు. తర్వాత 15 నిమిషాల తర్వాత నేనే లేచిన, అంతా బ్లడ్ వచ్చింది.
ఏడా? ఎక్కడది?
ఆత్మకూరు అంగట్ల, ఆత్మకూరు దగ్గర రాలేదు, చచ్చిపోయింది అన్నారు.
ఆహా. కనీసం ఒక్కరు కూడా వచ్చి పట్టుకోలే?
బాగానే కొట్టింది, దెబ్బ బాగానే తాకింది. అప్పుడు ఎవరు రాలేదు. తర్వాత నేనే లేచి మళ్ళీ హౌస్ దగ్గరికి వెళ్ళి కాలు చేతులు కడుక్కొని నేను భువనగిరికి వెళ్ళిపోయి హాస్పిటల్కి వెళ్ళిపోయాను. ఇక అప్పుడు అలాంటి మామూలుగా మా చాలా 2-3 సార్లు 4-5 సార్లు అయినాయి.
అంటే ఇట్లా తన్నడము ఎక్కడ ఎక్కడ తంతది?
తన్నడము, ఇది ఒకసారి అయితే పొడవడం, తన్నడం ఏమో ఇక్కడ తన్నింది.
ఇంకా?
అది కాటపల్లి గ్రామం ఆవు ఇళ్ళ బండి కొట్టుకొచ్చిండు భువనగిరి గంజిలకు.
ఆ!
ఆయన ఫస్ట్ నాదే కట్టానంటే పోయినా, పడేస్తామని ఫస్ట్ పొద్దు పొద్దున 7:30కే తన్మని తన్నేసింది.
హ్మ్. హ్మ్. ఆ!
ఇక్కడ కూడా దెబ్బ తాకింది. అన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం. కానీ ఈ తంతనే ఉంటాయి, ఎక్కడైనా తంతే పొడుస్తాయి.
అంటే మొత్తం ఎక్కడ పడితే అక్కడ తంతనే ఉంటాయా? ఇప్పుడు తంతే ఏమన్నా జరుగుతదా? ఆగాల్సొస్తదా?
ఇక దెబ్బ తాకితే ఆగాల్సి వస్తుంది కంపల్సరీ 10 రోజులు.
ఒక నెల రోజులు రెస్ట్ ఉంటదా? 10 రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇదే పని యథావిధిగా చేస్తావు.
మళ్ళా మళ్ళా ఇదే విధంగా మళ్ళీ తప్పదు కదా, మనకు వేరే పని రాదు.
ఓన్లీ ఇప్పుడు ఈ ఎద్దులకే కొడతావా? ఇంకా వేటికన్నా కొడతావా?
గుర్రాలకు కూడా కొట్టినా నేను, ఎద్దులకు కొట్టినా గుర్రాలకు కొట్టినా.
ఆ! ఆ!
ఇక గుర్రాలకు వాళ్ళే కొట్టుకుంటారు ఇప్పుడు.
హ్మ్.
ఇక తర్వాత మనం ఇక ఎట్లన్నా ఎవరన్నా బావి దగ్గర పిలిస్తే పోవడం. ఎడ్ల బండ్లు తక్కువైనాయి, మనకు కూడా జీవనోపాధిలో ఇబ్బంది అయింది, ఇబ్బందే ఉంది ఇప్పుడు ఎడ్ల బండ్లు పోయి.
హ్మ్. ఆ! ఆ!
ఇక ఆ ఎడ్లు కూడా ఇప్పుడు ఉన్నాయి కూడా, వాళ్ళు కూడా ఒక టన్నున్నర 2 టన్నుల వెయిట్ వేసి ఏ కిరాయి ఉన్నా కట్టే ఉన్నా బియ్యం ఉన్నా ఒడ్లున్నా ధాన్యం ఉన్నా కొట్టాల్సి వస్తుంది కదా.
ఆ! అవును. ఎడ్ల బండి మీద కొట్టాల్సొస్తదా?
దానికోసం ఇప్పుడు నాడలు, అప్పుడైనా దానికోసమే, ఇప్పుడైనా దానికోసమే.
ఆహా! సో గాయ్స్ చూస్తుర్రు కదా! ఇగో ఇంత కష్టం ఉంటదన్నమాట. నాడలు కొట్టాలంటే కూడా ఉత్తగానే కాదు కదా! ఇక వెనకట ఎడ్ల బండ్లు ఉన్నప్పుడే జర మంచి సౌకర్యాలు అన్నిటికీ జర మంచిగానే ఉండే. ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చి అందరికి జీవనోపాధి కూడా కోల్పోయారు. వెనకట కల్చర్ని కూడా మనం మర్చిపోతున్నాం. కాబట్టి మన భావితరాలకు ఉపయోగపడేలా ఈ వీడియో ఉంటుంది అనుకుంటున్నా. అంటే ఎప్పటికీ అరే వెనకట ఇట్లా ఈ విధంగా ఉంటుందని చూపించడానికి మాత్రమే ఈ వీడియోస్ అన్ని చేస్తున్నాం. ఇంకా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరికన్నా మీకు ఎద్దులకు కూడా ఎక్కడైనా గ్రామాలలో కూడా ఎక్కడైనా ఇంకా ఉన్నాయి ఎడ్ల బండ్లు కూడా ఎవరికైనా ఇలాంటి నాడలు కొట్టే వాళ్ళు దొరకపోయినా కూడా మన ఛానల్లో మెసేజ్ చేయండి, మాకు కామెంట్ చేయండి. ఈ అన్న నెంబర్ ఇస్తాను నేను, మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అయ్యి కూడా మీరు చేసుకోవచ్చు.